భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. దమ్మపేటలో మాజీ ఎమ్మెల్యే మచ్చా నాగేశ్వరరావు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేసి గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా హాస్పిటల్ ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ పుట్టినరోజును పండుగలా జరుపుకుంటున్నారన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక సాధనలో కేసీఆర్ కృషి చరిత్ర సృష్టించిందన్నారు. తెలంగాణ అభివృద్ధిలో కేసీఆర్ ఆనవాళ్లు అడుగడుగునా దర్శనమిస్తాయన్నారు. కేసీఆర్ ఆరు ఆరోగ్యాలతో ప్రజాసేవలో మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు.
తొలి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు మరి అదే రకంగా ఎంపీ గారు సంతోష్ గారు ఆదేశం మరి రాష్ట్రంలో మరి గౌరవనీయులు మరి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఇలా పుట్టినరోజు రాష్ట్రం మొత్తం ఉన్న ప్రజలు సంతోషంగా మరి పుట్టినరోజు చేసుకుంటున్నారు. అన్ని మండలాల్లో అదే రకంగా అన్ని గ్రామాల్లో కూడా చేశారు. పూల మొక్కలు నాటుకుంటూ మరి సంతోషంగా మరి హాస్పిటల్స్లో మరి మా బెడ్లు కానీ పండ్లు పంచుతున్నారు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా. ఆ రకంగా మరి తెలంగాణలో తొలి ముఖ్యమంత్రి గారుగా మరి అయిన పది సంవత్సరాల్లో రాష్ట్రం మొత్తం సుఖ సంతోషాలతో ఉన్నారు. అదే రకంగా వచ్చే కాలం కూడా సుఖ సంతోషాలతో రాష్ట్రం మొత్తం కేసీఆర్ గారు పుట్టిన సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.